అభినయ నేను స్పందన వాళ్ళ అక్కను మాట్లాడుతున్నాను కొంచెం ఇంటికి రాగలవా చాలా అర్జెంట్ స్పందన స్పందనా దాన్ని చూడు అది ఎలా ఉండేది ఎలా అయిపోయిందో గుర్తుపట్టావు అసలు దాన్ని కొంచెం మీరైనా మీ తమ్ముడికి చెప్పండి నా చెల్లెను నేను ఇలా చూడలేకపోతున్నాను ఇంకేం చెప్తాదక్కా చేసేదంతా చేసి పారిపోయాడు తన కాల్ కోసం మెసేజ్ కోసం పిచ్చి దానిలో ఎదురుచూసాడు ఇంక అయితే చాలు తనే చేసాడేమోనది ఆడ ఒక్కసారి ఆగిపోయినట్టు అనిపిస్తుంది మొబైల్లో తన ఫోటోస్ డిలీట్ చేయొచ్చు కానీ చాలా డిలీట్ చేయాలి క్యాలెండర్లో టేట్ చూస్తే కరెక్ట్గా ఇదే రోజు కలుస అని గుర్తొస్తుంది హాచ్లో టైప్ చేసినప్పుడల్లా ఈ టైంకి మాట్లాడుకునే వాళ్ళ మనకు గుర్తొస్తుంది ఎంత మర్చిపోదామన్నా అంత గుర్తొస్తున్నాడు ప్లీజ్ నీకు దండం పెడతా వాడు ఎక్కడున్నాడో చెప్పు ఇవన్నీ ఇప్పుడు నిన్ను చూసినా తమ్ముడే గుర్తొస్తున్నాడు అది నా లైఫ్ స్పాయిల్ అయిపోయిందని అంత మొత్తుకుంటుంది కొంచెం కూడా పట్టించుకోవట్లేదు అసలు వింటున్నావా ఓ సారీ సారీ నీకు విషయం చెప్పాలి కానీ అది చెప్పేంత డెప్త్ ఇక్కడ నాకేం కనిపించలేదు ముందు నా తమ్ముడు మీద నీకున్న కోపం చెప్పేసాయి ఇష్టం వచ్చినట్టు తిట్టేసే ఆ తర్వాత మ్యాటర్ మొత్తం చెప్పేస్తా తిట్టు మీ తమ్ముడు ఒక ఫ్రాడ్ చీటర్ జీవితం చేసి నా తమ్ముడు ఇక్కడికి వెళ్ళాడో తెలుసా నీకు ముందు ఏం చెప్పాడో తెలుసా నీకు ఏం అర్థం కాని అక్క ఒకవైపు నా గర్ల్ మరోవైపు నా గోల్ రెండిట్లో ఏదో డిసైడ్ చేసుకోమంటే అలా అరే ఎంత ఫిలిమ్స్ అయిపోయింది మెయిన్స్ అయిపోయింది ఆల్మోస్ట్ ఇంటర్వ్యూ కూడా అయిపోయింది ఇయర్ ఇయర్ జస్ట్ ట్రైనింగ్ అక్క స్పందనా స్పందన వదిలేసిన వల్ల కాదక్క పెళ్ళని సాహసం లేదు ఉండిపోయాను ధైర్యం లేదు పోనీ అన్నీ వదిలేసి ఇక్కడే ఉండేదైనా జాబ్ చేసుకుందాం అంటే అమ్మ ఎప్పుడు అంటూ అక్క నువ్వు అయ్యే ఎసరా నువ్వు అయ్యే ఎసరా అని అమ్మ పిషక్క ఎక్కడి నుంచి వస్తారక్క ఈ అమ్మాయిలు లైఫ్ అంటే ఈ రెండు బ్యాలెన్స్ చేసి మగాడు ఇంకా పుట్టలేదు అక్క చేద్దాం అనుకుంటున్నాను వెళ్తున్నాను తనకి చెప్పకుండా చెప్పకుండా వెళ్ళిపోవడం ఏంట్రాళ్ళు కదా చెప్పే ఏమంటుందక్క ట్వంటీ ఫోర్ బై సెవెన్ మా ఫోన్స్ ఎంగేజ్గా ఉంటాయి కానీ సండే నన్ను చూడడానికి వస్తే మండే నేను తనతో పాటు వెళ్ళిపోతాను ఇలా అప్ అండ్ డౌన్లోనే సగం అయిపోతుంది ఇలా తనతో కాంటాక్ట్లో ఉంటే మీకు కాన్సన్ట్రేషన్ ఎక్కడి నుంచి వస్తుంది అందుకే తనతో టోటల్ కాంటాక్ట్ కట్ చేసుకున్నాను గొడవ పెట్టుకుని మరి గొడవ పెట్టుకుని వెళ్ళవేంటి అలా గొడవ పెట్టుకుని వెళ్తేనే గొడవ కొట్టిన మీకులా రిలేషన్షిప్ స్ట్రాంగ్గా ఉంటుంది మా అయితే గ్యాప్లో గట్టిగా తిట్టుకుంటుంది కానీ ఆఫ్టర్ వన్ ఇయర్ నేనే తన దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళి ఆపిన ఐఏఎస్ అని చెప్తే ఆ థ్రిల్లే వేరక్క నువ్వు చెప్తుంటే బానే ఉంది కానీ తను ఎలా రిసీవ్ చేసుకుంటుందోరా ఏదన్నా జరిగితే ఏం జరగదు ఏదైనా జరిగితే ఉన్నారుగా

అబ్ హో ట Lego. కనబడి వెళ్తే చచ్చిపోతాయి రెండు రోజులు చేయలేదా నా దోపిక లేకపోతే ఇలాగా ఎన్ని కళ్ళ కన్నానే నీతో ఇంకో యాభై సంవత్సరాలు ప్లాన్ చేసుకుంటే పిల్లలు సడన్గా కనపడి అయ్యి వేస్తోందావనుకున్నానే ఎంతలోనే అంత దేశా నీకు నేను కొంచెం దూరం వెళ్ళాను నువ్వు అందరంత దూరం వెళ్ళిపోయావు మా అమ్మ కూడా నన్ను ఎప్పుడేం తేడిపించలేదే స్పందన కోసం ఒక్కసారి ప్లీజ్

మదనాలే ఇంతకు ముందు వంటింట్లోకెళ్ళావు ఏం తాగేసి వచ్చావే చాలా నీరసంగా ఉందని బూస్ట్ తాగ ఆ మా నాన్నగారు వస్తున్నారేంటి హా డ్రామాలు మీ తమ్ముడికి వచ్చా నాకు కూడా వచ్చు నేను సిరియస్ ఏ చచ్చిపోతున్నాను ఎవరికైనా చెప్తేనే చచ్చిన తొట్టు చెట్టు కావండి రమ్మనండి ఏమైంది నా కోటలకి నానా తొందరగా అంబులెన్స్ కాల్ చేయండి హలో అయితే నాకేంటి కండక్టర్ అయితే నాకేంటి సోనన్నా చిన్న మాటకి అందులో సెళ్ళిపోతావా ఎంత టార్చర్ అనుభవించానో తెలుసా నీకు నవ్వు లేని ఒక్కో రోజు ఎలాగడి చదువు తెలుసా నేను గుర్తు చేసుకుంటే నరకు మాటలు గుర్తు చేసుకుంటే బాధ నువ్వు లేని ఎన్ని రోజులు రాజా ఈ క్లైమాక్స్ చూసి మరో చరిత్ర సినిమా అనుకున్నా కానీ నాకు మరో చరిత్ర సృష్టించే శ్రమ అవుతుంది అనుకోలేదు సూపర్ రాజా సూపర్ హే మా సూపరెండ్ సార్ వస్తున్నారు బిహేవ్ యూర్ సెల్ఫ్ అమ్మాయి హస్బెండ్ మీరేనా కంగ్రాట్స్ మీరు తండ్రిగా పోతున్నారు అంటే నేను ఇప్పుడు పెళ్లి చేసుకోవాలా అంటే పెళ్లి కాలేదా అయ్యో కట్టి